ఈ ఆనవాళ్లను నేను పూర్తిగా చెరిపేస్తాను, రూపుమాపేలా చేస్తాను అని ఒక సంకుచిత దృక్పథంతో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన.
చ- చదివేసా అన్నా.
అయితే ఆ సంకుచితమైన వైఖరిలో ఆయన ఎక్కడికి పోతున్నారంటే వెయ్యేళ్ల తెలంగాణ సాంస్కృతిక చిహ్నాల్ని అవమానించే ఆ పద్ధతిలోకి వెళ్తున్నారు ఆయన. ఇది చాలా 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 తెలంగాణ సమాజాన్ని హర్ట్ చేసేటువంటి విషయం. ఇవాళ వారు ఏమంటున్నారంటే తెలంగాణ ప్రభుత్వం లోగోలో ఉన్నటువంటి కాకతీయ తోరణము, చార్మినారు ఈ రెండు కూడా రాచరిక చిహ్నాలు కనుక వీటిని మేము ఆమోదించము అని అంటున్నారు. అవి రాచరిక చిహ్నాలు మాత్రమేనా? అవి తెలంగాణ వారసత్వ చిహ్నాలు, తెలంగాణ శిల్పకళా వైభవానికి చిహ్నాలు, తెలంగాణ అస్తిత్వ వైభవానికి తార్కాణాలు అవి. వాటిని కేవలం రాచరిక చిహ్నాలంటే ఎట్లా? భారతదేశం యొక్క రాజముద్రలో ఏముంటుందండి? మూడు సింహాలు ఉంటాయి. ఆ మూడు సింహాలు ఎక్కడి నుంచి తీసుకున్నారు? సారనాథ్ నుంచి తీసుకున్నారు. ఆ శిల్పాలు నిర్మించింది ఎవరు? అశోకుని కాలంలో నిర్మాణమైనాయి. అంటే అవి కూడా రాచరిక చిహ్నాలే కదా. రాచరిక చిహ్నం అని భారతీయ రాజముద్రలో ఉన్నటువంటి మూడు సింహాలను తీసేస్తారా? అట్లనే మన జాతీయ పతాకంలో ధర్మచక్రం ఉంటుంది. ఆ ధర్మచక్రం ఎక్కడి నుంచి తీసుకున్నారు? అది కూడా అక్కడి నుంచే తీసుకున్నారు, ఆ స్తూపం నుంచే తీసుకున్నారు. అది కూడా మరి రాచరిక కాలంలోనే నిర్మాణం అయింది. అయినా ముఖ్యమంత్రి గారు, మీరు కూర్చున్న అసెంబ్లీ రాచరిక చిహ్నం అండి. నిజాం రాజు ఏడవ రాజు కాలంలో నిర్మించబడినటువంటి అసెంబ్లీ, అది రాచరిక చిహ్నం. మరి దాన్ని వదులుకుంటామా? రాచరికం నుంచి వదులుకుంటే నియంతృత్వ ధోరణిని వదులుకోవాలి. రాచరికం నుంచి వదులుకోదలుచుకుంటే అహంకారాన్ని వదులుకోవాలి. రాచరికం నుంచి వదులుకుంటే నిరంకుశత్వాన్ని వదులుకోవాలి. ఇంకా చెప్పాలంటే మన ఫ్యూడల్ యుగం నుంచి వస్తున్నటువంటి మన కులం పేర్లు, మనకు ఉండేటువంటి ఈ కులం జబ్బులు, వీటన్నిటిని మనం వదులుకోవాలి. కానీ ఆ వారసత్వ కట్టడాల్ని, దాని నుంచి ఏదన్నా మంచి ఉంటే ఆ మంచిని కాకతీయులు చెరువులు నిర్మించిందండి. చెరువులు నిర్మించడం వల్ల ఇవాళకి తెలంగాణ ప్రజలకు అవి ఆదరువుగా ఉన్నాయి. అవి మరి అవన్నీ రాచరిక